కార్తీక మాసం అరటికాయ కూర అమ్మా. నీసు తినం, నేను సత్యం బాబాయ్ నీసు తిన్నాం, ఈ నెల నీసు తినం. కార్తీక మాసంలో అరటికాయ, దోసకాయ, బీరకాయ ఇసింటి తెల్లగా స్నానం చేసి శుభ్రంగా పూజ చేసి ఇది ఉంటున్నాం. ఈ తుఫాను మామూలుగా కూరగాయలు కూడా రేటు మండిపోతున్నాయి అమ్మా. టమాటాలు ఇది కూరగాయలు అన్నీ అన్ని రేట్లు మండిపోతున్నాయి. ఏ అరటికాయలు తెచ్చి అరటికాయలు వండుదామని చక్కగా అరటికాయలు చక్కగా ఏపుతాను. ఏపితే దేంట్లో నన్ను దంచు తినవచ్చు ఏమ్మా. అది చక్కగా చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. అమ్మా అంటున్నారమ్మా, ఇంట్లో నుంచి బయటకు రావద్దు అంటున్నారు, ఇంట్లో నుంచి బయటకు రావద్దు అంటున్నారు, తుఫాన్ అంటున్నారు. అందుకని నేను ఇంట్లోనే ఉండా. వాతావరణం చూడు చల్లని గాలి వస్తుంది. చక్కగా బయట కూర్చున్నా, చక్కగా చిక్కు చెప్తా, చక్కగా ఏం కావాలో అది చేసుకుని చక్కగా తింటున్నామమ్మా కూరగాయలేనమ్మా. మీరు కూడా చేసుకోండి అమ్మా, ఇట్లా చేసుకుని శుభ్రంగా తినండి. చక్కగా అరటికాయ వేస్తే బాగుంటుంది. చక్కగా వాతావరణం ముసుగ్గా ఉందమ్మా. తుఫాన్ అంటున్నారు, ఎప్పుడు ఉంటావో ఏం తుఫానో ఎంత వస్తుందో ఏంటి ఎవరో తెలియదు. అందుకే ఇప్పుడు కార్తీక మాసం నీసు తినం, అరటికాయలు కూరగాయలు ఎంతసేపు దొండకాయలు తోటకూర గోంగూర ఇచ్చింది. ఇవాళ అరటికాయ కూర ఉంటున్నానమ్మా. రోజు తెల్లారిగా స్నానం చేస్తున్నా, మరి మీరు కూడా చేస్తున్నా చేస్తున్నా తెలియదు కానీ ఇవాళ తెల్లారిగా స్నానం చేస్తున్నాను. ఆపద ఎందుకమ్మా ఇవాళ చేయలే, ఏదో చలి ఎత్తుంది, నీళ్ళు పోస్తున్నాను అనుకున్నా చలి ఎత్తిపోతుంది, చేయలే. అందుకని ఇవాళ చేయలేదు. అంతా దేవుడు ఉన్నాడు ఇక అని ఇక పొయ్యిలు ఇస్తే అరటికాయ వండుతున్నానమ్మా. కార్తీక మాసం కాదు, అరటికాయ వండుతున్నా. పొయ్యిలు ఇచ్చేసా. బండ తెప్పల బండ తెప్పు అది పొయ్యిలు ఇచ్చానమ్మా. ముందు పొయ్యిలు ఇచ్చినప్పుడు దండం పెట్టుకోవాలి ఇట్లా. అంటే పొయ్యిలు ఏంటంటే పొయ్యిలు ఇచ్చాను, దండం పొయ్యిలు ఇచ్చాను, పొయ్యిలు ఇచ్చి నూనె పోతున్నా. అట్లా కూడదు, మంచి నూనె వాడమమ్మా. ఇది ఇది వాడతాం. ఇది ఏంటంటే కొవ్వు కూడా తగ్గుతుందంట. దీని పేరు ఏంటో నాకు రాదు కానీ మంచిదమ్మా, మంచి కూడా బాగుంటుంది. ఇది వాడతాను కాగల. ఆవాలు కాగిపోయినా, నూనె కాగిపోయింది, జీలకర్ర వేసాను. మంచి టేస్ట్ రావాలి. వెల్లుల్లిపాయ కమ్మన వస్తుందమ్మా. వానాకాలం కదా, కార్తీక మాసం అన్నీ శుభ్రంగా ఇసిందేస్తానమ్మా. మీరు కూడా కరివేపాకు, ఎండుమిరపకాయలు, వేస్తానమ్మా, ఎక్కువేను నూనెలో వేస్తే కట్టి ఈజీగా వస్తుంది అది. వస్తుంది చూసారా? అబ్బా ఆహా, చక్కగా అన్నీ కోసుకున్నామ్మా, శుభ్రంగా పెట్టుకున్నాను. అరటికాయలు అన్నీ మొత్తం అరటికాయ కూర వల్ల అన్నీ కూరగాయలు కూడా బాగా రేట్ అయిపోయినాయి అమ్మా. తుఫాను మూలంగా ఏడు తుఫాను తుఫాను అని చెప్తున్నారు, బయటకు వెళ్ళొద్దు అంటున్నారు కూరగాయలు. అవి కూడా కూరగాయలు కూడా రేటు పెరిగిపోయింది. టమాటాలు అసలు కొనలే, అబ్బో చాలా రేటు ఉంది టమాటాలు అవి. చక్కగా వేగిపోయిందమ్మా. ఈ పెసరపప్పు చక్కగా నానబెట్టుకున్నా, పొద్దున్న అనగా నానబెట్టుకున్నా రెండు గంటలు చక్కగా నానిపోయింది. ఈ కాసేపు నూనెలో వేస్తా. అరటికాయ పెసరపప్పు వేస్తే కాంబినేషన్ చాలా బాగుంటుందమ్మా. మీరు కూడా వండుతూ సింపుల్గా అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది అన్నమాట. కాసేపు నూనెలో వేగాలి, ఇవి ఎమ్మటి వేయకూడదు అది. ఆహా చూసారా, అది వేగాలి, వేగితే అప్పుడు బాగుంటుంది. పేస్ట్ కూడా వేస్తున్నానమ్మా, ఎక్కువ ఎక్కువ అసలు ఎందుకు ఓ చేపల కూర ఇది కాదు కదా, చాలా ఆ మాత్రం చాలా. అది అన్నీ దేనికి దానికి పెట్టుకుంటానమ్మా అన్నీ నా శుభ్రంగా. నా చూసారా, ఇప్పుడు స్మెల్ బాగుంటుంది అన్నమాట. అబ్బాయి ఇది ఉప్పు కారం అమ్మా, కారం వేస్తున్నా,
నాకెందుకమ్మ ఇవన్నీ మోసుకుంటావా?
కారం సాల్ట్.
అమ్మ కట్టేనా?
నేను ఏ కూరలో అన్నా కారం ముందేస్తానమ్మా. అది అసలు ఏ తినబుద్ధి అవుతుంది, కమ్మని వాసన వస్తుంది వేసేసి. అబ్బా చూసారా ఎట్లా అయిపోయిందో, నీరంతా లాగేసి చక్కగా ఉడికిపోయింది, అంతా బాగుంది. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేస్తాను. చక్కగా కడుక్కుని అరటికాయ ముక్కలు మజ్జిగలో కూడా కడిగి పెట్టుకున్నానమ్మా. ఏంటంటే మజ్జిగలో కూడా జిగురు అనేది పోతుంది. ముక్కలు కోసేసి నీళ్ళలో కడుక్కుని మజ్జిగ సలసిన మజ్జిగలో కూడా కడిగా కడిగితే బాగుంటాయి అన్నమాట ముక్కలు తెల్లగా అరటికాయ. ఆ జిగురు అనేది పోతుంది అన్నమాట. చక్క సన్న సెగనే మగ్గిపోతుందమ్మ, సన్న సెగ మగ్గిపోతుంది. ఇక సన్న సెగ మీద ఊరినే మగ్గిపోతుంది. నీళ్ళు పోయి అక్కర్లేదమ్మ, నీళ్ళు పోయి మాకండి. ఏంటంటే అరటికాయ ఊరినే మగ్గిపోతుంది చక్క సన్న సెగ మీద. నీకేం వద్దు, ఉప్పు కారం ఎల్లుల్లిపాయ అల్లం పేస్ట్ వేసి అన్నీ మొత్తం వేసేసాను. సన్న సెగ మీద మగ్గిపోతుంది చక్క చక్కగా మగ్గిపోతుందమ్మా సన్న సెగ మీద. పెసరపప్పు ఇది చక్కగా మగ్గిపోతుంది, అరటికాయ కాదు ఊరినే మగ్గిపోతుంది. అది అన్నీ మొత్తం వేసి ఊరినే మగ్గిపోతుంది. కానీ సిమ్లో పెట్టుకోండి అది. అమ్మా గోంగూర పచ్చడి తిన్నా, ఉల్లిపాయ తినేసిన బాగా తిన్నా, బాగా బాగుందా. అరటికాయ ఏపు చక్క పెసరపప్పు వేసి చక్కగా సన్న సెగ మీద వేసా. ఉడుకుడు కన్నంలో తింటమ్మా ఈ నెల రోజులు తింటే ఇక కార్తీక మాసాలు. అబ్బా చెయ్యే కాదు నోరే కాలుతుందా.
అబ్బా అబ్బో కాలిపోతుందమ్మా. ఏం మా పైన మబ్బు వాతావరణం తుఫాన్ అంటున్నారు, ఏంటో చీకటిగా ఉంది, కరెంట్ లేదు పక్కన, కరెంట్ లేదు పక్కన. అబ్బా చాలా బాగుందమ్మా. దీనిలో కొద్దిగా పొడి మసాలా జిమ్మాను అరటికాయలో, కొద్దిగా అల్లం పేస్ట్ వేసాను, చాలా బాగుంది అరటికాయ. పెసరపప్పు పేస్ట్ ఉంటే చాలా బాగుంది. అబ్బా చాలా బాగుందమ్మా. మీరు కూడా కూరలు అరటికాయ వేసుకుని శనగపప్పు వేసుకుని అనుకున్నాము, పైగా పెసరపప్పు వేసుకుని చాలా బాగుంటుంది అమ్మా. మీరు కూడా ఇట్లా వండుకోండి. కూరలు కూడా రేటుగా ఉన్నాయి, ఏ కూర కావాలంటే కూర వండుకుని ఉడుకుడు కన్నా తిన్న ముద్ద అమ్మా. సబ్స్క్రైబ్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, ఇది చేయండి అమ్మా, కెమెరా పెట్టండి అమ్మా, మర్చిపోమాకండి. బాయ్ బాయ్ బాయ్, ఉంటున్నా.